నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని పార్ది బి గ్రామంలో భైంసా డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలకు వర్షాకాలం సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించి మందులు, ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ విచ్చేశారు.
హెల్తీగా ఉండాలి, ఏ వ్యాధి కూడా రావద్దు. వ్యాధి రాకముందు మనకు సిమ్టమ్స్ ముందే ఏర్పడతాయి. జ్వరం వస్తుందంటే మన కాలు చేతులు గుంజుడు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా వ్యాధులు రాకుండా ఉండాలంటే ఇప్పుడు డాక్టర్ చక్రధర్ గారు చెప్పారు, మనం తినేటి ఆహారం, తాగేటి వా నీళ్ళు, ఇప్పుడు సీజన్లో వచ్చే ఈగలు, దోమలు, ఇవి మనం ప్రికాషన్ తీసుకుంటే మనకు ఎటువంటి వ్యాధి రాదు. నీళ్ళ గురించి చక్కగా చెప్పారు. మినరల్ వాటర్, వాటర్ ప్లాంట్ లేకున్నా కూడా మన మన ఇంట్లో ఉన్న నీళ్లు ఉడకబెట్టి ఆ నీళ్ళు తాగితే మినరల్ వాటర్ లాగానే ఉంటాయి. ఈగల గురించి కానీ దోమల గురించి కానీ మనం ప్రికాషన్ తీసుకుంటే మనకు ఏ వ్యాధి కూడా రాదు. అదేవిధంగా ఈరోజు కల్తీ ఆహారం, భాజీపాల కానీ మనం పెస్టిసైడ్ వాడంది ఇట్లా తీసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. ఒక వంకాయ ఉంది, మార్కెట్లో వంకాయ తీసుకోవాలంటే దానికి చాలా పెద్ద వ్యాధి ఉన్న పెస్టిసైడ్స్ వాడుతారు. ఆ ఏదైతే మన దానికి మన బీమారి వస్తుంది, ఆ బీమారి కన్నా ఎక్కువ మనకు కూడా బీమారి వస్తుంది. దానికోసం మన ఇంట్లో మన ఇల్లు ముంగట ఒక నాలుగు చెట్లు వంకాయలు పెట్టుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, వ్యాధి లేకుండా ఉంటాం. పెస్టిసైడ్ లేకుండా కూడా మనం ఆ మన వంకాయ తినచ్చు, టమాటా తినచ్చు, గోబీ తినచ్చు. దానికోసం మనం కల్తీ ఆహారం గురించి, కల్తీ పెస్టిసైడ్ ఏదైతే ఉంటుంది దానికి ప్రొటెక్ట్ చేస్తూ మనం పండించిననే.